శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తుంటే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నన్ను ఎంతగానో ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మనం ప్రతి రాశికి ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో సంవత్సరం మొత్తం కూడా తెలుసుకోబోతున్నాం. అంతేకాదండి, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఉగాది నుంచి అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి అంటే ముప్పై తారీఖు మార్చి అనుకోవచ్చు నుంచి కూడా ఉగాది స్టార్ట్ అవుతుంది. ఆ సంవత్సరాన్ని విశ్వావసు సంవత్సరము అంటాం. ఈ విశ్వావసు సంవత్సరం అంతేకాకుండా ఆదివారం నాడు ఈ మన ఉగాది స్టార్ట్ అవబోతుంది, ప్రారంభం అవబోతుంది. అంటే ఆదివారానికి రాజు రవి. రవి ఉండడం వలన ఆ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా రాజరాజులాగా వెలిగిపోవచ్చు అనమాట చాలామంది. అంతేకాకుండా విశ్వావసు సంవత్సరం కాబట్టి విశ్వావసు అనే ఆయన గంధర్వులకు కూడా రాజు అవుతాడు ఆయన. సో ఆయన రా గంధర్వ రాజులకి జనరల్గా ఏంటంటే సంగీతంలోను, సాహిత్యంలోను, గీతాల్లోను, నృత్యాల్లోను, ఇలాగా పాటలు పాడడంలోను, ఇలా వాళ్ళందరికీ గంధర్వ రాజులు బాగా వీటిలో ఆరితేరిన వాళ్ళే. అంటే సంగీతం పాడడంలోనూ మీకు తెలుసు, పాడడం పాడడం అంటే తెలుసు. అలాగే నృత్యము, వీళ్ళందరూ ఇవన్నీ చే చేసే చేస్తారు. సో ఇవన్నీ కూడా గంధర్వులు చేసే అవకాశం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా గంధర్వులు ఎలా చేస్తున్నారో అలాగే ఈ సంవత్సరం కూడా గాయని గాయకులకి, నృత్య కళాకారులకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి, సినిమా రంగ పరిశ్రమలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం కూడా ఈ కళారంగంలో ఉన్న వాళ్ళు అంటే సంగీతము, నృత్య కళాకారులు, బాగా పాడేవాళ్ళు అందరూ కూడా గాయని గాయకులు కూడా విదేశాల్లో కూడా వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉండి విదేశాలు వెళ్ళి వాళ్ళ ధనము కీర్తి సంపాదించడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంతేకాదండి, ఈ విశ్వావసు సంవత్సరంలో వానలు బాగా పడతాయి. వానలు బాగా పడడము, పంటలు బాగా పండడంలో రైతులకు బాగా ఆనందదాయకంగా ఉండడం ఉండడంలో అతిశయోక్తి లేదు, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అంతేకాదండి, వివాహ శుభకార్యాలు కూడా గంధర్వరాజులు కాబట్టి వివాహ శుభకార్యాలు కూడా, వివాహాలు కూడా కోరుకున్న వాళ్లతో పెళ్ళిళ్ళు అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఈ విశ్వావసు సంవత్సరంలో ఉండబోతున్నాయి. మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంటుంది. కిందటి సంవత్సరం కంటే కింద సంవత్సరం కంటే అంటే ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మే నుంచి కూడా అద్భుతమైన ఫలితాలు కలగబోతున్నాయండి. కారణం ఏంటంటే మీకు గురుడు, మీ రాశి గురు, మీ రాశిలోనే గురుడు ఉండడం వలన, మే నెల నుంచి, మే నెల పద్నాలుగో తారీఖు నుంచి. అంతేకాకుండా ద్వితీయ భావంలో అక్టోబర్ నెలలో ఉండడం వల్ల, ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల, అంతేకాకుండా నవంబర్ డిసెంబర్లో కూడా డిసెంబర్లో కూడా గురుడు రిట్రగేషన్లో ఉండడం వలన మీకు, అంతేకాకుండా కేతువు రాహుకేతువులు పద్దెనిమిది మే నుంచి కూడా మారడం వలన, శనీశ్వరుడు కూడా మీకు మారడం వలన మీకు ఈ సంవత్సరం శనీశ్వరుడు మార్చి నుంచి మారడం వలన ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు చాలా బాగుందండి. ముఖ్యంగా మీ రాశిలోని గురుడు ఉండడం వలన యోగవంతమైన చెప్పచ్చు. ఎందుకంటే ప్రతిలో ప్రతి విషయంలోనూ ఆనందంగా, ఉత్సాహంగా, సౌకర్యంగా, ఎప్పుడు కూడా ముందుకెళ్ళి దూసుకుపోయే తత్వం ఉండడం ఉండడం వలన జాలి, దయ, అలాగే ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వము గురుడు ఇస్తాడు కదండి. చక్క సకల విద్యలు కారకుడు అవుతాడు, ధనాన్ని ఇస్తాడు, తెలివితేటలు ఇస్తాడు, జ్ఞాన సంపదను పెంచుతాడు. గురుడు లగ్న గురుడు చాలా సామాన్యుడు కాదండి. ఇంతకుముందు కోల్పోయిందంతా కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా ఆనందంగా ఉంటారంటే సందేహం లేదు. అందుకనే మీరు శివాభిషేకాలు చేసుకోండి, ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మేధా దక్షిణామూర్తి గారిని కొలవండి, ఆ విశేషమైన సంపద కలుగుతాయి, జ్ఞానవృద్ధి కలుగుతుంది. ఎప్పుడు మీ గురువు బాగున్నాడు కాబట్టి మీరు ఈ సంవత్సరం మొత్తం కూడా ఆయన్ని మేధా దక్షిణామూర్తి గారిని కొలవండి, అద్భుత ఫలితాలు ఉంటాయి. సరే, అది పక్క పెడదాం. మీకు ద్వితీయ భావంలోనండి సప్తమాధిపతి అంటే మీకు seventh house lord, tenth house lord మీకు పదో భావంలో పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడండి. అంటే అక్టోబర్ నెలలో విపరీతమైన ధనయోగము, సౌకర్యము, మీకు వృద్ధి, విద్యలో బాగా రాణించడము, విశేషమైన సంపదలు కలగడము, కుటుంబంలో ఏ ఇంతకుముందు ప్రాబ్లమ్స్ ఉండేవి భార్యాభర్తల విషయంలో కానీ, లేకపోతే మీకు విద్య ఉద్యోగ పరంగాను ప్రాబ్లమ్స్ ఉండేవి, భార్యాభర్తల విషయంలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండేవి. అవన్నీ కూడా ప్రాబ్లమ్స్ తీరిపోతాయి ఈ సంవత్సరం మొత్తం కూడా. అది కూడా మీకు ఆల్మోస్ట్ గురుడు మారుతున్నాడు కాబట్టి మే పద్నాలుగు నుంచి అద్భుతంగా ఉంటుంది. ఉచ్చ స్థితిలో ఉన్న గురుడు చాలా యోగాన్ని కలిగిస్తూ ఉంటాడు. సింగర్స్కి, గాయని గాయకులకి మంచి అవకాశాలు ఇవ్వడము, విదేశ పర్యటన చేయించడానికి కూడా కారకుడు అవుతాడు, అందులో సందేహం లేదు. అంతేకాకుండా ఈ గురుడు కూడా నవంబర్ డిసెంబర్లో అంటే డిసెంబర్ ఐదో తారీఖు వరకు అనుకోండి రిట్రగేషన్ వక్రంగా ఉంటాడు. వక్రంగా ఉండడం అంటే ఆయన ఇచ్చే విపరీతమైన ఫలితాలు కొద్దిగా తగ్గిస్తూ ఉంటాడు. అయినా కూడా గురుడు ఇచ్చే ఫలితాలు శుభ శుభ ఫలితాలే ఉంటాయి, శుభ పరిణామాలు ఉంటాయి. మీరు ఎటువంటి విషయాలు ఎందులో ఉన్నా సరే ఎందులో ఉన్నా సరే అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే విజయం సాధిస్తారు, ధనం సంపాదిస్తారు. మీ తమ్ముళ్ళకి చాలా బాగుంటుంది సంవత్సరం మొత్తం కూడా. కేతువు సింహరాశిలో మారడం వలన, అది కూడా సింహరాశిలో కేతువు కుజుడు కుజుడికి సమానం కాబట్టి మూడో భావంలో కేతు ఉండడం వలన చక్కటి ధైర్యంగా ప్రతి పనులను ముందంజలో ఉంటారు, ధైర్యంగా ఉంటారు, ధనయోగం కలుగుతుంది, వాహన యోగం చాలా బాగుంటుందండి. ముఖ్యంగా కొంతమంది కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు సరా, సంపాదిస్తుంటారు, కమ్యూనికేషన్ స్కిల్స్ సాధించాలని చూస్తుంటారు, అది వస్తుందండి. అది బాగా సంపా ధైర్యంగా ఉంటారు, తోబుట్టువులకు ధైర్యాన్ని ఇస్తారు. మే నెల నుంచి ఒక విశేషమైనటువంటి సంపదలు కలుగుతాయి. మే నెల నుంచి కూడా శుభవార్తలు బాగా వినబోతున్నారు. అలాగే ఈ నెల మొత్తం కూడా ఫోర్త్ భావంలో, ఈ నెల మొత్తం అంటే అంటే ఈ సంవత్సరంలో సెప్టెంబర్ పదిహేడో తారీఖుని రవి బుధులు వచ్చే స్థితిలో ఫోర్త్ భావంలో ఉండబోతున్నారు.
ఫోర్త్ భావంలో రవి బుధులు ఉండడం వలన ఏమవుతుందంటే జనరల్గా మీకు రాజయోగాన్ని కలిగిస్తారు. అంటే విద్యలో బాగా రాణించడము, తల్లిగారికి బ్రహ్మాండంగా ఉండడము, అలాగా మీకు అన్ని రకాలుగా యోగాన్ని కలిగిస్తారు ఆ ఒక్క సెప్టెంబర్ మాత్రమే. కానీ మార్చి నుంచి మాత్రము ఫోర్త్ భావాన్ని మిమ్మల్ని కుజుడు చూ మీ రాశి ఫోర్త్ భావాన్ని కుజుడు చూస్తున్నాడు. చూడడం వల్ల ఏమవుతుందంటే కుజుడు ఫోర్త్ భావాన్ని చూడడం వల్ల, సప్తమ దృష్టితో చూడడం వల్ల ఏమవుతుందంటే మీ తల్లిగారికి కొంచెం ఆరోగ్య విషయంలో కానీ ఫైనాన్షియల్ విషయంలో కానీ కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ చదువు విషయంలో అశ్రద్ధ మాత్రం చేయకండి చిన్నపిల్లలు. ఎందుకంటే శని పంచ ఫోర్త్ భావం చూస్తాడంటే చదువు విషయంలో మీకు అనుకున్నంత ర్యాంకులు రాకుండా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా కష్టపడాల్సిందే. ఎందుకంటే మేము మంచి జరిగేట్టు మంచి చెప్తాను, కొంచెం చెడు ఫలితాలు ఉన్నప్పుడు కొంచెం చెప్పాలి. మీరు దాన్ని మనం ఓవర్టేక్ ఎలా చేయాలో చూసుకోవచ్చు. అలాగే భూములు కానీ, వాహనాలు కానీ, గృహాలు కానీ, గృహాలు అంటే ఇళ్ళు కొనుక్కునేటప్పుడు చాలా చాలా శ్రద్ధ వహించి కొనుక్కోండి. ఎందుకంటే ఏమవుతుందంటే మీకు ఆ కొనుక్కునేటప్పుడు లేట్ అయిపోవడము, లేకపోతే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి చేయడము జరుగుతూ ఉంటుంది. కొద్దిగా ఫోర్త్ భావం కొద్దిగా కష్టపడాల్సిందే. సంగీత సాధనలో కూడా కొద్దిగా వెనకబడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ గురుదృష్టి మాత్రం పంచమ స్థానానికి ఉంది. అంటే కింద జనంలో చేసుకున్న పుణ్యబలం బాగుంటుంది. స్టాక్ మార్కెట్లో ఉన్న వారికి, స్పెక్యులేషన్లో ఉన్న వాళ్ళకి సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళు ముందంజలో ఉంటారు, స్పెక్యులేషన్లో ముందంజలో ఉంటారు. పుత్ర సంతాన యోగము కలుగుతుంది మీకు, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మే నెల నుంచి. అలాగే సాహిత్య రంగంలోను, సంగీతంలోను, నృత్యంలోను ఇవన్నీ కూడా మీరందరూ కూడా కళారంగంలో వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. ముఖ్యంగా పంచమ భావం బాగుందంటే విద్యలో కూడా బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. ఈ గురు ప్రభావం ఉంది కాబట్టి ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించిన వాళ్ళకి, అంటే సిఎంఏ, చార్ట్ అకౌంటెంట్స్ అంటాం కదా, వాళ్ళందరికీ cost and management accountant C M A వాళ్ళందరూ కూడా పంచమ భావం బాగుంది కాబట్టి బ్రహ్మాండంగా ఉంటారు. స్పోర్ట్స్లో బాగా రాణిస్తారు ఉంటాయి. క్రీడాకారులకి ఈ సంవత్సరం మొత్తం కూడా, అది కూడా మే నెల నుంచి ధనయోగం ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు మీ క్రీడాకారులకు ఉన్నాయి. బంగారు పథకాలు కూడా సాధిస్తారనడంలో సందేహం లేదు. అంతేకాకుండా పంచమం బాగుందంటే మీరు విదేశాలు వెళ్ళడము, స్టాంపింగ్ అవడము, హెచ్ వన్ బి వీసా రావడము, ఇవన్నీ కూడా బాగుంటాయంటే ప్రేమ వివాహాలు చేసుకుంటారు. అలాగే రవి బుధులు ఆరో భావంలో కుజుడితో కలిపి ఉన్నారు. ఎప్పుడు నవంబర్లో నవంబర్ నెలలో మీకు ఒక విధమైనటువంటి ప్రమోషన్ రావడము, గ్రీన్ కార్డ్ రావడము, పర్మనెంట్ రెసిడెన్సీ రావడము, ఇవన్నీ ఉన్నాయండి. ఈ సంవత్సరం మొత్తం కూడా మిథున రాశి వాళ్ళకి గ్రీన్ కార్డు హోల్డర్ అవుతారు. విదేశాలు అమెరికాలో ఉన్నారనుకోండి గ్రీన్ కార్డ్, ఆస్ట్రేలియాలో ఉన్నారనుకోండి పర్మనెంట్ రెసిడెన్సీ, ఇలాగ మీకు హెచ్ వన్ బి వీసా రావడానికి మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా చాలా బాగుంది. అలాగే అష్టమ స్థానానికి కూడా గురు దృష్టి ఉంది. ఎప్పుడు కర్కాటక రాశిలో గురుడు వచ్చినప్పుడు ఉందంటే తలం తలంబగా వచ్చే ధనయోగాన్ని, ఎటువంటి మీకు కోర్టు కేసులు కానీ ఎటువంటి సంబంధించినటువంటి పోలీసు విషయం అంటే ఎటు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటి నుంచి బయటపడడానికి గురుదృష్టి ఉందే. గురుదృష్టిగా గురుడే కా కాపాడతాడు అనడంలో సందేహం లేదు. ధైర్యంగా ఉండండి, నిజాయితీగా ఉండండి, నిబద్ధతగా ఉండండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు చెప్పాలండి, భాగ్యంలో రాహు జల ఆయన వాయుతత్వ రాశిలో ఉన్నాడు. భాగ్యతలో రాహు మంచి చేయడండి, కానీ వాయుతత్వ రాశిలో కుంభరాశిలో రాహు మే నుంచి ఉన్నాడు, పద్దెనిమిది నుంచి విదేశ పర్యటన జరుగుతుంది. భాగ్యస్థానంలో ఉన్నారంటే విపరీతమైనటువంటి చదువు రావడానికి అవకాశం ఉంది. హయ్యర్ ఎడ్యుకేషన్ రీత్యా రాహు కుంభరాశిలో ఉన్నాడంటే మెడిసిన్స్ బాగా చదివిస్తాడు. మెడికల్ విద్యార్థులు ఎవరైనా ఉంటే ఎంబీబీఎస్ చదివి పీజీ చేస్తుంటారు సరా, వాళ్ళకి ఉన్నతంగా రాణిస్తారు మెడికల్ మెడిసిన్స్. ఎందుకంటే కుంభరాశిలో రాహు మెడిసిన్స్ కారకుడు అవుతాడు అనడంలో సందేహం లేదు. అలాగే ఎంఎస్ చేయడం కోసం విదేశాలు వెళ్ళడము, రాహు ఫ్లైట్స్లో తిప్పుతాడు అనడంలో సందేహం లేదు. అలాగే భాగ్యంలో రాహు ఉన్నాడంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి కానీ వ్యాపారస్తులకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. రాహు ఉన్నాడంటే రాహు ప్రభావం వలన ఐరన్, స్టీలు, కోలు, ఈ computers hardwares, computers material, software అంటే సరే, పైగా ఫార్మా రంగం మర్చిపోతున్నాను నేను, ఫార్మా రంగము, అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, ఇవన్నీ కూడా రాహు ప్రభావం కదండి. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. విమాన సంస్థల్లో పనిచేసే వాళ్ళకి, విమాన రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ వ్యాపారాలు కూడా వృద్ధి చెందుతాయి. ముఖ్యంగా రాహు ప్రభావం వలన తీర్థయాత్రలు చేస్తారు మీరు, గురువు గారిని పీఠాధిపతులను కలుస్తారు, గంగా స్నానం చేయడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. రాహు గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంది. అలాగే దశమంలో ఉన్నటువంటి శని, దశ ఇంతకుముందు దశమంలో రాహు ఉండడం వలన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేవాడు. ఇప్పుడు దశమ శని మంచి చేస్తాడండి. జలతత్వ రాశిలో ఉన్నాడు, మీనరాశిలో. అంటే దశమలో శని అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అంటే ఆడవాళ్ళకి కూడా చెప్తానండి, ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఈక్వల్గా ఉంటాయి, జెంట్స్ అండ్ లేడీస్కి. సో శని దశమంలో ఉన్నాడంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఎవరైనా పనిచేస్తున్న వాళ్ళకి ఎవరికైనా అంటే ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, ఉద్యోగ భద్రత ఉండడము జరుగుతుంది. కానీ ఉద్యోగంలో కూడా ఇబ్బంది కలగడం ఇబ్బంది కలిగిస్తుంటాడు శని. దశమంలో ఉన్నాడంటే దశమస్థానం చూసినా దశమస్థానం చూసినా ఉద్యోగానికి కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంటాడు. అలాగే రాజకీయ నాయకులకు ఉన్నతమైన ప్రమా పదవులు రావడానికి అవకాశం ఉంది. కానీ అక్కడ రాజకీయ నాయకులు కూడా కొద్దిగా మెలికి పెడుతుంటాడు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేస్తుంటాడు శని. దానివల్ల పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. శని కారకత్వాలు ఉన్నటువంటి బిజినెస్లు బాగా డెవలప్ అవుతాయి, ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది. శని కారకత్వాలు ఉన్నటువంటి వ్యాపారాలు ఉద్యోగస్తులు చాలా బాగుంటాయి. ఏదేమైనా మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంది. ముఖ్యంగా మీకు గురు బలము, రాహు బలము, శని బలము, కేతు బలం నలుగురు ఉన్నారండి. ఈ నలుగురు ప్రభావం వల్ల మీరు ప్రతి రంగంలోనూ రాణిస్తారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు కాకుండా ఈ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, అంతేకాకుండా అండి మీకు చెప్పడం మర్చిపోయింది ఇందాక, లాయర్స్ అండి, లాయర్స్కి గురు ప్రభావం బాగుండాలి కదా. లాయర్స్కి, వేద పండితులకి అంటే సరే ఇది చాలా బాగుంది. మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఉన్నత ప్రమాణాలతో ఉంటారు. భార్యాభర్తలు కలుస్తారు, ఉద్యోగ భద్రత ఉంటుంది. సో ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు సూర్య భగవానుడు. సూర్య భగవాను పూజించడం వలన, అలాగే అమ్మవారు ఎక్కువ పూజలు చేసుకోవాలంటే రాహు ప్రభావం కంటే అమ్మవారి పూజ చేసుకోవడం వలన, అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి, మేధా దక్షిణామూర్తి గారికి పూజలు చేసుకోవడం వలన, శివాభిషేకాలు చేసుకోవడం వలన మీకు అన్ని రంగాల్లోనూ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు అన్ని రంగాల్లోనూ విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.